అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. యాక్చువల్గా 79 ఆ ప్రాంతంలో థర్డ్ పార్టీగా స్టార్ట్ అయిన ఈ జీవితాన్ని మీరందరి సమక్షంలోనే ఇది ఎదగటం స్టార్ట్ అయింది. ఒక థర్డ్ పార్టీగా, ఒక ఎగ్జిబ్యూటర్గా, ఒక డిస్ట్రిబ్యూటర్గా, ఒక ప్రొడ్యూసర్గా, ఇప్పుడు ఒక స్టూడియో అధినేతగా కూడా నేను ముందుకు వెళ్ళాను అంటే మీ అందరి సహాయ సహకారాలతోటే. ఎప్పుడు కూడా ప్రెస్ అంటే నా కుటుంబంగా భావిస్తాను. బహుశా నేను భీమవరం ప్రెస్ మీట్, ఇది రెండో ప్రెస్ మీట్ అంటే గల్ఫ్ అనే సినిమాకి నేను వచ్చి ఇక్కడ నేను ప్రమోషన్ చేసుకోవడం జరిగింది. అప్పుడు కూడా మన రమేష్ ఆధ్వర్యంలో జరిగింది. రమేష్ నా సొంత తమ్ముడు లాంటి వాడు. ఎప్పుడు నాకు ఏ అవసరం వచ్చినా కూడా భీమవరంలో తనే చూస్తూ, మీరు రండి, నేనున్నాను, మన మిత్రులందరూ ఉన్నారు, పూర్తి సపోర్ట్ ఇస్తారు అని చెప్తూ వస్తుంటాడు. అలాగే ఎప్పుడు కూడా నేను మీకు రుణపడే ఉంటాను. జన్మ జన్మలకి ఈ రుణం తీరనిది. ఈ ప్రెస్ అంటే ఒక రోజుతో పోయే వ్యవహారం కాదండి, ఒక సినిమాతో వెళ్ళిపోయే వ్యవహారం కాదు. నేను ఎన్ని సినిమాలు తీసినా కూడా అన్ని సినిమాలకి నేను ఇంచుమించుగా ఇప్పటికి ఒక 30 సినిమాలు ప్రొడ్యూసర్గా చేశాను. ఒక 350 సినిమాల వరకు డిస్ట్రిబ్యూటర్గా రిలీజ్ చేస్తున్నాను రెండు స్టేట్లు కూడా. ఇంత ధైర్యంగా చేస్తున్నానంటే నా వెనకాల మీరున్నారనే ధైర్యంతో. ఎప్పుడు కూడా మీరు ఇచ్చే సహాయ సహకారాలు ఇది జన్మ జన్మలకి మరవలేనిదండి. మీకు ఇంకొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇప్పుడు ఈ సినిమా గురించి, ఎప్పుడు కూడా సిస్టర్ సెంటిమెంట్ ఉన్న సినిమాలు ఆడతాయండి. ఈ కంటెంట్లో ఏంటంటే ఒక అక్క తమ్ముడు కథ, ఇది ఒక కుటుంబ కథా చిత్రం. ఎప్పుడు కూడా చిన్న సినిమాల్లో కంటెంట్ ఉంటే, బలమైన కంటెంట్ ఉంటే సినిమాలు ఆడతాయి. దాంట్లో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు అనేది, డైరెక్టర్ ఎవరు అనేది కూడా మన ఆడియన్స్ చూడట్లేదు. సినిమా బాగుంది, బాగాలేదు, బాగుంటే ఎన్ని కోట్లన్నా ఇస్తున్నారు. 3-4 కోట్లలో పెట్టిన సినిమా కూడా ఇవాళ 50 కోట్లు చేసిన కోర్టు లాంటి సినిమాలు రోజులు చేసినాయి మనకి. ఒక కోర్టు చూసుకున్నా, లేకపోతే ఒక బలగం తీసుకున్నా, అలా అలా చిన్న సినిమాలు చాలా వరకు కూడా కంటెంట్ బాగుంటే థియేటర్కి ప్రేక్షకులు వచ్చి సినిమాని ఆదరిస్తున్నారు. అలాంటి కంటెంట్తో వస్తున్న సినిమా రాజుగాని సవాల్. ఈ సినిమాలో సిస్టర్ సెంటిమెంట్, ఇప్పుడు ఒకప్పుడు రక్త సంబంధంలో రామారావు గారు చేసిన కథే, ఆ కథనే మనం తీసుకుంటూ జరుగుతుంది. అంటే మన కుటుంబం లో ఉండేటువంటి బాంధవ్యాలు, బంధుత్వాలు, ఈ సెంటిమెంట్స్ విధానం ఇవన్నీ కూడా అంటే కొత్తగా ఎక్కడి నుంచి రాదండి. ఉన్న వాటిలో కొంచెం వెతికి తీసుకుంటూ ఉంటాం.
ఒక్కో రోజు ఒక్కొక్క పద్ధతిలో తీసుకుంటాం. ఆనాడు ఎన్టీఆర్ రక్త సంబంధం చేసిన తర్వాత రాజశేఖర్ గోరింటాకు చేసిన, లేదా సాయి కుమార్ చేసిన, లేకపోతే శోభన్ బాబు గారు చేసిన, వీళ్ళందరూ కూడా సెంటిమెంట్గా సిస్టర్ సెంటిమెంట్ తీసిన సినిమాలన్నీ కూడా చాలా బాగా ఆడినాయి. అంటే నేను ఒక ఎగ్జిబ్యూటర్గా, ఒక డిస్ట్రిబ్యూటర్గా ఫీల్ అయ్యి చెబుతున్న మాట అండి ఇది. అలాంటి కథతోటే ఒక తమ్ముడు ఒక అక్క మధ్యలో జరిగినటువంటి కథ, లేకపోతే ఒక మగమహారాజు చిరంజీవి గారు చేసినటువంటి సినిమాలో ఒక ఫ్యామిలీ కోసం ఒక హీరో ఎంత తపన పడతాడు, ఎంత పోరాడతాడు, చివరికి ఆ ఫ్యామిలీని ఎలా రక్షించుకోగలుగుతాడు అనేది ఒక మగ మహారాజు. ఇలాంటి సినిమాల కుటుంబ కథా చిత్రాలు చాలా బాగా ఆడిన రోజులు. మన తెలుగు ప్రేక్షకులు ఇప్పుడు కూడా కుటుంబ కథా చిత్రాలను బాగా చూడటం ఉంటుందండి. అలాంటి దాంట్లోంచి ఒక చిన్న కథగా తీసుకుని మన హీరో కమ్ డైరెక్టర్ గారు రవీంద్ర గారు ఈ సినిమాని చాలా అద్భుతంగా చేశారండి. ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు. ఒక అమ్మాయి అనుకోకుండా ఏదో ఎగ్జామ్ ఉండటం వల్ల అమ్మాయి రాలేకపోయింది. ఇప్పుడు రితికా చక్రవర్తి వచ్చింది. సంధ్యా రాథోడ్ అని ఇంకో అమ్మాయి కూడా ఉంది. ఇద్దరు హీరోయిన్స్తో హీరో చేసినటువంటి సన్నివేశాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఈ సినిమాలో 5 పాటలు ఉంటాయి. ఈ 5 పాటలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. అంటే ఒక మేజర్ హీరోకి ఎంత ఖర్చు పెట్టాలో ఈయన వెనకాడకుండా అంత ఖర్చు పెట్టి ఆ పాటలు తీయటం జరిగింది. మ్యూజికల్గా సైడ్ కూడా విపరీతమైన డబ్బుని పెట్టడం జరిగిందండి. ఇది ఒక డెఫినెట్గా ఇది 100కి 100% ఆడే సినిమా. ఆడాలి అంటే మీ అందరూ సపోర్ట్ కావాలండి. ఏదో ఆడాలని నేను ఇంట్లో కూర్చుని నా సినిమా నేను బాగా తీసాను ఆడేస్తుందంటే ఎట్టి పరిస్థితుల్లో అది జరగదండి. ఇప్పుడు కూడా నా బంధువులు కానీ నా బంధుత్వం ఉన్నటువంటి మీరందరూ ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళగలిగితే ఒక 4 రూపాయలు వస్తాయి. మళ్ళీ మేము ఇంకొక సినిమా తీసుకుని మళ్ళీ భీమవరం వచ్చి మీ అందరి సపోర్ట్ ఆశిస్తుంటాం. కనుక ఆగస్టు 8వ తారీఖు రిలీజ్ అయ్యే రాజుగాని సవాల్ అనే సినిమాకి మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
Okay sir.
Okay.
నా పేరు లెలిజాల రవీందర్ అండి. నేను ఈ సినిమాకి producer, director and main lead role as a హీరోగా చేశాను. ఈ సినిమా రాజుగాని సవాల్ ఇక్కడ ఈవెంట్కి మొట్టమొదట విచ్చేసిన మా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఫస్ట్. అలానే ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన బాపిరాజు గారికి, వాళ్ళ టీం మెంబర్స్ కూడా ఫస్ట్ వాళ్ళకి welcome and ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ రాజుగాని సవాల్ ఏదైతే మూవీ ఉందో ఇది కొన్ని రియల్ ఇన్సిడెంట్స్ హైదరాబాద్లో జరిగిన కవాడిగూడ అనే ప్రాంతం, అంటే లోయర్ ట్యాంక్ బండ్ ప్రాంతంలో జరిగిన కొన్ని real incidents and middle class ఫ్యామిలీలో, హైదరాబాద్లో ఉండే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ యొక్క వాళ్ళ బ్రతుకులు, వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్, వాళ్ళ మధ్యలో ఉండే బాండింగ్, అంటే ఒక సిస్టర్ సెంటిమెంట్ కానివ్వండి, ఒక బ్రదర్స్ సెంటిమెంట్, ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, ట్రయాంగిల్ మర్దల్ లాంటిది ఒక క్యారెక్టర్లో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఎలా ఉంటుంది, అండ్ ఒక మిడిల్ క్లాస్ వ్యక్తులు రోజువారీ సవాళ్ళు ఏ విధంగా ఎదుర్కొంటాడో, అలానే ఒక మేజర్ పెద్ద సవాల్ వచ్చినప్పుడు తన యొక్క జీవితంలో పెద్ద సవాల్ని ఎలా ఎదుర్కొన్నాడు అనే విషయం మీదే ఈ సినిమా ఉంటుంది. ఇది రియల్ కంటెంట్ బేస్డ్ మూవీ అండి. దీనికి మన యశ్వంత్ నాగ్ గారు, చౌరస్తా ఫేమస్ యశ్వంత్ నాగ్ గారు మ్యూజిక్ ఇచ్చారు. రామ్ మిరియాల గారు, అనురాగ్ కుల్కర్ణి గారు మంచి మంచి పాటలు దీనికి పాడారండి. అలానే మన మహాకవి గోరేటి వెంకన్న గారు దీనికి ఒక మంచి పాటని రచన చేశారు. ఆ పాటకు మహాద్భుతంగా వచ్చింది ఆ పాట. ఇందులో 5 పాటలు డైరెక్ట్ ఆల్బమ్ పాటలు ఉంటే 2 పాటలు మాంటేజ్ పాటలు ఉంటాయి. టోటల్గా ఇది మన బాపిరాజు గారు 35 ఏళ్ళ ఆయన ఎక్స్పీరియన్స్తో ఈ సినిమాని చూసిన తర్వాత ఆయనకు నచ్చి ఈ సినిమాని తీసుకోవడం జరిగిందండి. మా లాంటి కొత్త వాళ్ళకి ఆయన సినిమా తీసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ, రెండవది ఆయన సినిమా చూసి ఒకటే అన్నారు, ఇది classical drama with musical hit cinema అవుతుందని చెప్పారు. మంచి పాటలు, మంచి ప్రేక్షకుడు, వచ్చిన ప్రేక్షకుడు 2 గంటలు ఆహ్లాదంగా తన యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూసుకుంటూ ఆహ్లాదంగా చూసుకునే కంటెంట్ బేస్డ్ మూవీ తీయగలిగాం మేము. మా ప్రయత్నంలో మేము సక్సెస్ఫుల్ అయ్యామనుకుంటున్నాను. ఇక్కడ భీమవరంలో మేము రావడం మాకు చాలా హ్యాపీగా ఉందండి. భీమవరంలో చాలామంది నాకు కనెక్టెడ్ పీపుల్ ఉన్నారు. భీమవరం ఆడియన్స్ అందరికీ, భీమవరంలో ఉన్న ఛానల్స్ అందరికీ కూడా నేను పర్టికులర్గా మా బాపిరాజు గారు, మా టీం అందరూ కోరుకునేది ఏంటంటే, భీమవరంలో కూడా దీన్ని అత్యధికంగా మంచి ఆదరణ తీసుకొచ్చి మంచి ప్రేక్షక ఆదరణతో థియేటర్స్ నిండిపోయి మాకు విజయాన్ని సాధించాలని ఈ భీమవరం ప్రేక్షకుల్ని, భీమవరం ఆడియన్స్ని నేను చేతులారా విన్నవించుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు. ఆగస్ట్ 8న, వచ్చే నెల ఆగస్ట్ 8న ఈ సినిమా రిలీజ్ కాబోతుందండి. మన హరిహర వీరమల్లు గారి, మన పవన్ కళ్యాణ్ గారి సినిమాలో మన ట్రైలర్లు కూడా రిలీజ్ అవుతున్నాయండి. దాంతోపాటు మనకి 8న ఈ సినిమా రిలీజ్ అవుతుందండి. ఎస్ అండి, ఇది ఫస్ట్ మూవీ సార్. ఫస్ట్ యాక్చువల్ నేను యాజ్ ఎ ప్రొడ్యూసర్గా ఎంటర్ అయ్యాను. ఇక్కడ హైదరాబాద్లో పుట్టి పెరిగిన బ్యాక్గ్రౌండ్ నాది. సో హైదరాబాద్కి సంబంధించిన ఒక రియల్ సినిమా తీద్దామని ఆలోచనతో ఎంటర్ అయ్యాము. తర్వాత తర్వాత మాకు సంబంధించిన మా టీం ఎవరైతే ఉన్నారో, నాకు తెలియ టెక్నికల్ టీం, డైరెక్షన్ టీం వాళ్ళతో ఒక వర్క్షాప్స్ ఒక 3 మంత్స్ చేయించి ప్రయత్నంలో ఇంకా నాకు కావాల్సిన అవుట్పుట్ ఇలా కావాలని ఆ టెక్నికల్ టీంని, ఏడీస్, అసిస్టెంట్ డైరెక్టర్స్ పెట్టుకొని నా అవుట్పుట్ని నేను తీసుకొని సాటిస్ఫైడ్గా తీసుకునేంత వరకు నేను నా ప్రయత్నం చేశాను. కాబట్టి ఇంకా డైరెక్షన్లో కూడా ఎంటర్ కావాల్సి వచ్చింది. అంటే
హీరో హీరోయిన్స్ ఇద్దరికి డెబ్యూ సార్.
ఇద్దరు హీరోయిన్లో ఈమె కొంచెం ఎక్స్పీరియన్స్ అండి. సంధ్యా రాథోడ్ గారు ఆమె డెబ్యూ. ఈమె కొన్ని సినిమాలు చేశారు. ఆమె గురించి ఆమె చెప్తారు.
నమస్కారం అందరికీ. సో నా పేరు రితికా చక్రవర్తి. నేను తెలుగులోనే మాట్లాడతాను because I prefer Telugu mostly. ఒకవేళ కొంచెం అటు ఇటు అయితే ప్లీజ్ క్షమించండి, ముందే అడుగుతున్నా. రాజుగాని సవాల్ మా మూవీ ఆగస్ట్ 8కి రిలీజ్ అవబోతుంది. ఈ మూవీ కోసం మొత్తం టీం చాలా చాలా కష్టపడ్డారు. రవీందర్ గారు స్పెషల్లీ యాజ్ అన్ యాక్టర్గా, యాజ్ అ ప్రొడ్యూసర్గా, యాజ్ అన్ డైరెక్టర్గా తను అన్ని ఆస్పెక్ట్ నుండి ట్రై చేశారు. ఆడియన్స్ని ఎంటర్టైన్ ఎలా చేయాలి, ఎలా మనం ఆడియన్స్తో కనెక్ట్ అవ్వచ్చు రియలిస్టిక్ స్టోరీతో. సో ఇది చాలా realistic kind of story where you guys can see బావ మర్దల్, little bit of that romance, కొంచెం love story kind of thing, triangle love story, friendship and sister and brother relationship కూడా మీరు చూస్తారు దీంట్లో. అండ్ లిటిల్ పొలిటికల్గా ఎలా అయితే మనం హెరాస్ అవుతామో యాజ్ అ మిడిల్ క్లాస్గా, అంటే ఫెస్టివల్స్లో అయినా ఇట్లాంటివి రియల్ టాపిక్స్తో we're coming up with this movie. So భీమవరంలో ఉన్న ప్రతి ఆడియన్స్కి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్ రండి ఆగస్ట్ 8th రోజు, చూడండి. I'm hoping that you guys will like this movie. We have put our 100%. Plus, specially musically when we speak, I think the songs are really, really nice because it was sung by all very experienced singers, and I'm very much thankful to them. Last but not least, Bapiraj Garu, thank you so much because newcomers ni trust cheyadam is a big thing. Especially content based film idi. We all are not very much known face. So అట్లాంటి సిచ్యువేషన్లో కూడా తను మమ్మల్ని ట్రస్ట్ చేసి ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you. అని ఒక మూవీ చేశాను, బొమ్మ అదిరింది దిమ్మ తిరిగింది అని ఒక మూవీ చేశాను. And there are upcoming 3 to 4 projects including Kannada and Tamil. So hoping that నేను మిమ్మల్ని నెక్స్ట్ టైం కూడా కలుస్తాను very soon, and I keep meeting you guys.